కొన్ని సందర్భాల్లో కొంతమంది బాగు చేయగలిగే సామర్థ్యం ఉన్నా కావాలని ఏం చేస్తూ ఉంటారు, కొంతమంది తిప్పించుకునే వాళ్ళు ఉంటారు. ఎన్నో యాంగిల్స్ ఇలాంటి సందర్భాలు ఆలోచన చేస్తుంటే కనబడుతూ ఉంటాయి. కానీ జాగ్రత్తగా నమ్ము దేవుని బిడ్డ. ఒక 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 కంప్యూటర్ పాడైపోయినప్పుడు సాఫ్ట్వేర్ లేదా హార్డ్వేర్ ఇంజనీర్, ఒక రేడియో పాడైపోయినప్పుడు రేడియోలు బాగు చేసే ఒక టెక్నీషియన్, టీవీ పాడైపోతే టీవీ బాగు చేసే టెక్నీషియన్ ఉన్నప్పుడు జీవితం పాడైపోతే ఎక్కడికి రావాలి? బ్రతుకు పాడైపోతే ఎవరు బాగు చేస్తారు? పాడైపోయిన బ్రతుకులు ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా నీ బ్రతుకును బాగు చేయరు. పాపంలో మునిగిపోయిన వాడు ఏనాడు కూడా మరొక వ్యక్తిని పాపం నుండి బయటకు లాగలేడు. నదిలో కొట్టుకుపోతున్నాడు ఈత రాక, మనం కూడా పక్కన కొట్టుకుపోతూ బాబు కొంచెం చెయ్యి నాయన అంటే ఏమంటాడు ఆయన? నే ఆ బాధలే నేను పడుతున్నాను, నేను మునిగిపోయి నేనేదో బయటికి రావాలని ప్రయత్నం చేస్తుంటే మళ్ళీ నీకు చెయ్యి ఇవ్వాలా? ప్రపంచంలో చాలామంది వచ్చారు, దేవుళ్ళు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, కానీ మనుషుల కన్నా అధ్వానంగా మునిగిపోయారు పాపంలో, పాపపు ఊబిలో కూరుకుపోయారు. కానీ నా యేసయ్య వచ్చాడు, ఒడ్డు మీద నిలబడ్డాడు, ఆయనకు చేయించిన వారందరినీ పైకి లాగాడు. దేవుని నా మనస్తోత్రం కలుగునుగాక. పాపము లేని పవిత్రుడు ఆయన, పరిశుద్ధుడు, నిష్కలమషుడు, పాపము లేని పవిత్రుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన నీ జీవిత సమస్యలను ఎందుకు బాగు చేయగలడో తెలుసా? కారణం ఆయన నీ సృష్టికర్త కనుక. Any problem, any suffering that you're facing, any hardship that you're facing, submit into the hands of God. అప్పగించు దేవునికే. దేవుడు నీ జీవితంలో మేలు చేస్తాడు, అద్భుతం చేస్తాను. నా వ్యాజ్యమును దేవునికి అప్పగిస్తున్నాను, ఆయన చేతిలో పెడుతున్నాను. ఒకవేళ ఈ రోజు నీ జీవితం, నీకు ఆఫీసులో ఒక సమస్య ఎదురైందా? కుటుంబ జీవితంలో ఒక సమస్య వచ్చిందా? భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య సఖ్యత లేదా? ప్రతి చిన్నదానికి పచ్చగడ్డేస్తే బగ్గుమనే వాతావరణం మీ ఇంట్లో ఉందా? నేను చెబుతున్నాను దేవుని సేవకునిగా, మీ ఇద్దరు కలిసి ప్రార్థన చేయండి, ఇద్దరు మోకాళ్ళునండి. కొంచెం కాన్వర్జేషన్ అవధులు దాటిపోతుంది, బౌండరీలు దాటేస్తుంది. ఇలా అవడం వల్ల పిల్లల పసి హృదయాలు దెబ్బతింటాయి, మా బంధాలు దెబ్బతింటాయని మీరు గుర్తించగానే వెంటనే దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసింది ఇద్దరు కూడా. ఎంత అద్భుతమైన వాతావరణం అక్కడ ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఎంత చక్కగా పనిచేస్తాడు ఆయన. ఎందుకోసం అంటే దేవుడు సమాధానానికే కర్త కానీ అల్లరికి కర్త కాడు. చాలా సందర్భాల్లో కుటుంబాల్లో భయంకరమైన వాదోపవాదాలు వచ్చేయడానికి కారణం అక్కడ పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఉంచట్లేదు, ప్రభువుకి స్థానం ఇవ్వట్లేదు నువ్వు అక్కడ. ఒకవేళ ఎప్పుడైనా భార్యాభర్తల మధ్య ఏమన్నా చిన్న మనస్పర్ధలు వస్తే వెంటనే ఇద్దరు మోకరించి ప్రార్థన చేసేయండి. ఎంత మంచి వాతావరణం దేవుడు అక్కడ ఇస్తాడు. కొన్నిసార్లు నా ఇష్టమే జరగాలి, నేను అనుకున్నదే జరగాలని పట్టుబట్టేయడం వలన, ఈగో అక్కడికి వచ్చేయడం వలన బంధాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. భార్యాభర్తలు ఇద్దరు కూడా చిన్న చిన్న విషయాలు కూడా విడాకుల దగ్గరికి పరిగెట్టేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రోజున వార్తాపత్రికలు చూస్తూ ఉంటే సెలబ్రిటీలు అన్న వాళ్ళ కుటుంబాల్లో శాంతి లేదే, సమాధానం లేదే. ప్రతి సెలబ్రిటీలు అన్న కుటుంబాల్లో ఈరోజు చాలామంది విడాకుల కోసం పరిగెట్టేసి మళ్ళా please don't disturb our privacy అంటున్నారు. ఇంకేం ప్రైవసీ అనేది? భార్యాభర్తలు ఇద్దరి మధ్య సఖ్యతలే. కోట్లు ధనం లేదా వాళ్ళకి? చిట్టుకేస్తే ప్రజలు రారా?
భూములు పొలాలు ఇవన్నీ లేవా? ప్రతిరోజు ఏదో ఒక రూపంలో ఏదో ఒక స్థాయిలో సోషల్ మీడియాలోనూ పేపర్లోనూ కనబడుతున్నారే. అలాంటి లేదో తమ సమస్యలను తాము పరిష్కరించుకునగలము, దేవుడు ఉన్నాడు, పరిష్కరించగలిగే దేవుడు ఉన్నాడనే అభిప్రాయం లేనందువలన చాలా కుటుంబాలు. ప్రభునందు ప్రియులరా, ఈరోజు దేవుని సేవకునిగా ప్రకటిస్తున్నాను, నీకున్న ప్రతి సమస్య ప్రభు చేతిలో పెట్టు. ఆయన దగ్గరికి రా, కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు, ఓటమి పాలవద్దు. ఇంక ఈ సమస్యతోనే నా జీవితం ముగిసిపోద్దండి వెస్లీ గారు, అందును బట్టే ఇంక నేను బ్రతకాలనుకోవట్లేదు. పురుగుల మందు డబ్బా ఎక్కడుంది, తాడు ఎక్కడుంది, అది ఎక్కడుంది అని చెప్పి కొంతమంది ఎలా చచ్చిపోవాలని ఆలోచన చేస్తూ ఉంటారు. జాగ్రత్త సుమ, క్షణికావేశంలోనే తీసుకున్న నిర్ణయాలు ఆ తర్వాత ఎంతో తీవ్రమైన పర్యవసానాలని జీవితంలో తీసుకొస్తాయి. హైదరాబాద్లో ఇద్దరు భార్యాభర్తలు కొట్టుకున్నారు, దెబ్బలాడుకున్నారు. ఆ దెబ్బలాటలో భర్త ఏమనుకున్నాడో తెలీదు, ఇంకా నేను ఎంత మేలు చేసి నా కుటుంబాన్ని, నా భార్యను బిడ్డలను పోషిస్తుంటే నా మీద అలా ఎదురు తిరుగుతారు అనుకున్నాడు ఏంటో, ఇంకా మారు ఆలోచించకుండా బెడ్రూమ్లోకి వెళ్ళి ఉరేసుకుని చచ్చిపోయాడు భర్త. వేలాడుతున్నాడు. భార్య అనుకుంది వెళ్ళే రెండు రెండు మూడు నిమిషాల్లో కూలైపోయి బయటకు వస్తాడులే అనుకుంది, కానీ రాలా అతను. నిజంగానే చనిపోగానే భార్య వెళ్ళింది, చూసింది, భర్త చచ్చిపోగానే ఈ ఇంకో బెడ్రూమ్లోకి వెళ్ళి ఆమె ఊరేసుకుని చచ్చిపోయింది. చిన్న చిన్న పిల్లలండి ఇద్దరు. వాళ్ళిద్దరికి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఏమన్నా సినిమానా లేకపోతే నిత్య నిజ జీవితమా? ఇద్దరు కూడా ఒక్కొక్క గదిలో ఒక్కొక్కరి దగ్గర నిలబడి ఏడుస్తూ ఉంటే can imagine that picture. ఆ ఇద్దరు బిడ్డల భవిష్యత్తు ఏమైపోయింది? వాళ్ళు ఇప్పుడు ఎవరు చూసుకుంటారు? జీవితకాలం అంతా ఆ రోజు వారు చూసిన ఆ దృశ్యాలే వారి మనసును కలిచివేయవా? అమ్మా నాన్న ఏనని అందరూ అడుగుతూ ఉంటే ఒక యాక్సిడెంట్లో చనిపోతే తర్వాత విషయం, లేదా ఒక కరోనా వచ్చి చనిపోయినంటే తర్వాత విషయం, కానీ కావాలని కుటుంబంలో వచ్చిన చిన్న గొడవకి ఇద్దరు కూడా ఒకే రోజు ఐదు నిమిషాల వ్యవధిలో సూసైడ్ చేసుకుని చచ్చిపోవడం ఎంత భయానకమైన విషయం. చెల్లెమ్మ విను, నువ్వు ఎదుర్కొనే ఏ సమస్య అయినా సరే నా దేవుని దగ్గర పరిష్కారం ఉంటుంది. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. పరిష్కారం లేని సమస్య ఏదీ లేదు భూమి మీద. ప్రభు దారి పరిష్కారం ఉంది. ఎందుకోసం అంటే ఆయన సృష్టికర్త కాబట్టి. నువ్వు ఆ పరిష్కారాన్ని వెతకగలిగే మనసు నీకుంటే, నువ్వు నిలబడి ఆలోచించగలిగితే ఖచ్చితంగా నువ్వు ప్రయోజనాన్ని పొందుతావు. క్షణికావేశంలో దయచేసి ఏ ఒక్కరు ఎప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. వెయిట్ చేయండి, ప్రార్థన చేయండి, దేవుని సన్నిధిలో మోకాళ్ళించండి. ఆ క్షణంలో నువ్వు ఓడిపోయినట్టు కనబడినా పర్లేదు, ఆ క్షణంలో నువ్వు వెనుదిరిగి వెళ్ళిపోయినట్టు కనబడలే వెనుగునికి వెళ్ళిపోయినట్టు కనబడినా నువ్వు ఇబ్బంది పడొద్దు. ప్రభు నిన్ను ఒక రోజున ఉన్నతమైన స్థితి తీసుకొస్తాడు.